రాజుపాలెం మండలం టంగుటూరు గ్రామానికి వచ్చేసాం. ఈ టంగుటూరు గ్రామంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలకు ఎవరికే అని బాగా అందుతున్నాయి. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు. ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధికమైనటువంటి మెజార్టీతో ముఖ్యమంత్రి వర్యులుగా చేయాలని చెప్పి ఏ వీధి లేకపోయినా ఏ ఇంటికి పోయినా కూడా ప్రతి ఒక్కరి నోట మాట అదే వస్తుంది. కాకపోతే ఇక్కడ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ గారు మంచి వ్యక్తిని ఎన్నుకుంటే ఖచ్చితంగా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి అత్యధికమైనటువంటి మెజార్టీ లభిస్తుందని మేము కోరుకుంటున్నాము. ఈ గ్రామంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో పోయినసారి ఎలక్షన్లకు ఎంతో కష్టపడి పనిచేసిన వాళ్ళు కూడా వాలంటీర్లుగా ఉంటే వాలంటీర్లను తీసేశారు. దాదాపు ముగ్గురిని నలుగురిని తీసేశారు. ఎవరి మాటలో విని వాళ్ళంతా కష్టపడి పనిచేసినటువంటి వారే పోయిన ఎలక్షన్లలో. అట్లాంటిది చాలా ఇబ్బందికరంగా ఉన్నారన్నమాట ఇక్కడ ఉన్నటువంటి నాయకులతో. కావున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆలోచించి మంచి వ్యక్తికి మాకు నాకు కానీ మైనార్టీలకు కానీ ఎవరికి ఇచ్చినా కూడా కష్టపడి పని చేసుకొని మంచి మెజార్టీ దాదాపు ఇందా ఇంతకు ముందు కూడా చెప్పాను ముప్పై నుంచి నలభై వేల ఓట్లు మెజార్టీతో వస్తాయని చెప్పి. కావున ఈ యొక్క అవకాశం నాకు కల్పించి ఈ ఊరికి రప్పించినటువంటి మా మునయ్యకైతేనేమి, ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ పెద్దలకు అయితేనేమి, మహిళలకు అయితేనేమి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారు మళ్ళా ముఖ్యమంత్రి కావాలనేది ఆశయంతోనే మేమంతా పనిచేస్తున్నాము. ఈ నియోజకవర్గాన్ని మళ్ళా ఆలోచన చేసి మాకైతే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మంచి మెజార్టీ వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి టంగుటూరు ప్రజలకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఈ ఈరోజు చేరినటువంటి వాళ్ళంతా కూడా చాలా మంది వైసీపీలో ఉండి ఇక్కడ ఉన్నటువంటి నాయకులతో ఇబ్బంది పడి మా ఆధ్వర్యంలో మేమైతే మంచి చేస్తామనే ఉద్దేశంతోనే మమ్మల్ని ఈ ఊరికి పిలిపించుకొని వారు మా సమక్షంలో మేము జగన్ జగన్ సార్ని అయితే మర్చిపోం, ఖచ్చితంగా జగన్ సార్కు అనే ఉద్దేశంతో ఇంట్లో కూడా అంటున్నారు. వీళ్ళే కాదు, తెలుగుదేశం సంబంధించినటువంటి వారు ఉన్నారు, అలాగే బీజేపీకి సంబంధించిన.
తెలియజేసుకుంటున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానము ఎవరికి ఎక్కడే కానీ తగ్గనే లేదు. ఇంకా ఆయన చేసినటువంటి అభివృద్ధి పనులు చాలా మంచి మంచి అభివృద్ధి పనులు ప్రతి ఒక్కరూ ఇక్కడ లబ్ధి పొందినటువంటి వారే ఉన్నారు. కావున ఇక్కడ ఉంటున్నటువంటి నాయకుల మీద కోపంతో ఉన్నారు. కావున ఖచ్చితంగా ఆలోచన చేయాల్సిందిగా మేము కోరుకుంటూ, నాకైతే నాకు కానీ మా మిత్రులు ఎవరికైనా కానీ ముప్పై వేలు మరో మరో మారు చెప్తున్నా, ముప్పై వేలు పైసలుగా వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క ప్రజలకు, ఈ యొక్క టంగుటూరు ప్రజలకు, పెద్దలకు, మహిళలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా మిత్రుడు ఇక్కడ మునయ్య, మునిస్వామి, ఇంకా చాలా మంది పెద్దల అన్న అందరూ ఉన్నారు, దస్తగిరి, అందరికి కూడా మన వాళ్ళు ఈ వాలంటీర్లది కూడా గౌరవనీయులు మన ఎంపీ సార్ వర్యులు, ఎంపీ సార్ గారికి, అవినాష్ రెడ్డి గారికి కూడా మేము తెలియజేస్తాము. ఇక్కడ పనిచేస్తూ ఉన్నటువంటి వారు, కష్టపడి పనిచేసినటువంటి వాళ్లకు ఇబ్బంది పెడుతున్నారు ఇక్కడ అని చెప్పి ఆయన ఆయన దృష్టి కూడా తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. వీళ్ళు వద్దు, ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా వాళ్లకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు మునిస్వామి. నేను గత నాలుగు సంవత్సరాలుగా వాలంటీర్గా పనిచేస్తున్నాను. కానీ ఇక్కడ ఉండే లోకల్ లీడర్లు కొంతమంది నా మీద అబండాలు వేసి ఎమ్మెల్యే గారికి కంప్లైంట్ల మీద కంప్లైంట్లు పెట్టారు. నాదైతే ఏ తప్పు లేదు. కానీ శివచంద్రారెడ్డి అన్న సమక్షంలో నేను పార్టీలో పనిచేసేందుకు నేను సిద్ధంగా ఉన్నానన్న. నేను ఎల్లవేళలా అన్న ఆధీనంలోనే ఉంటానన్న. జై జగన్, జై జగన్, జై జగన్.
హలో సార్, మీ అందరికీ నమస్కారము. జగన్ సార్ నేసి మేము ఎప్పుడు పోను. ఈ టంగుటూరులో ఓట్లు నాయే మెజార్టీ. ఆ గతంలో చాలా అవస్థపడి ట్రాక్టర్లు ఊరూరు ప్రచారం తిరిగి ఊళ్ళల్లో నీళ్లు నడిపించి అన్ని స- సమాధానం చేసి ఈ రోజు నా కొడుకును వాలంటీర్గా తీశారు. చెప్పుడు మాటలు విని ఎప్పటికీ నేను జగన్ అమ్మడే, జగన్ అమ్మడే, నా ప్రాణం ఉన్నంత వరకు జగన్ సార్ అమ్మడే, జ- జ- సార్ అమ్మడే, ఎప్పటికైనా జై జగన్.
శివచంద్ర నమ్మడి పనిచేస్తాం.
ఎంత అవసరాలు పడినా మాకు తెలుసు. ఆయన సొమ్ము మాది, సోకు ఆయనదైంది.
ఊర్లో ఊర్లో రాజకీయం ఊర్లో రాజకీయం
అది ఊళ్ళో రాజకీయం బట్టి చిల్లర రాజకీయంతో ఆ యా- సార్ ఎమ్మెల్యే సారు మాట పోతున్నాడు. టంగుటూరులో దస్తగిరిగుండానే పోయింది.
అందరికీ నమస్కారం అండి. నేను వాలంటరీగా పనిచేసి నాలుగేళ్ల నుంచి మంచి ప్రవర్తన అండి, సేవామిత్ర అన్ని లబ్ధి పొందినా కానీ ఇప్పుడు ఊర్లో రాజకీయం సక్రమంగా లేకపోవడం వల్ల వాళ్ళు దుష్ట ప్రచారం ఆయన ఇంటి కింద పనిచేసేటట్టు చేయాలని ఎన్నో ఇబ్బందులు పెట్టినాడు. మేము అక్కడికి పోలేనేసి చెప్పేశాం. నీళ్లు లేకుంటే ఇంతకుముందు పైపు లైన్ పోయి మొత్తం నేను వాలంటరీగా ఉన్నప్పుడే నా బోర్ నుంచి నీళ్లు కూడా సప్లై చేసి అన్ని చేసింటే ఆయన ఎమ్మెల్యే దగ్గరికి ఆడికి పోయింటే నువ్వు పోయి ఊర్లో నాయకుడిని కలువు అన్నారు. నేను అక్కడికైతే వెళ్ళను, మీ తరఫున అయితే ఏమైనా చేయొచ్చే చేయగలరు, లేకపోతే లేదంటే ఆయన అయితే ఎప్పటికీ వైఎస్ఆర్ పార్టీనే, ఆ జయచంద్ర అన్నమ్మడి ఎప్పటికీ ఉంటాం, శివచంద్ర శివచంద్ర అన్నమ్మడి. ఆ.